హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. బీజేపీకి ఇవాళ రాజ్యాంగం అంటే గౌరవం లేదని ఏపీ congress అధ్యక్షురాలు వైఎస్ sharmila విమర్శించారు. స్వాతంత్ర సమరయోధులను సైతం bjp అవమానిస్తోందని, అంబేద్కర్ను హేళన చేస్తున్నారని అన్నారు. మహాత్మా గాంధీని విలన్గా చూపిస్తున్నారని మండిపడ్డారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా విజయవాడ ఆంధ్రరత్న భవన్లో congress పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో జాతీయ జెండాను వైఎస్ sharmila ఎగురవేశారు. ఈ సందర్భంగా వైఎస్ sharmila మాట్లాడుతూ, 7 దశాబ్దాల క్రితం ఇదే రోజు మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అన్నారు. మన దేశం ఒక స్వయం పరిపాలిత దేశంగా మారిందని తెలిపారు. మన దేశం విభిన్న సంస్కృతితో కూడిన నిలయమని, భిన్నత్వంలో ఏకత్వం మన నినాదమని అన్నారు. మనకున్న ఈ హక్కులను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కల్పించినవే అని ఆమె గుర్తు చేశారు. గాంధీని చంపిన gadseకి గుడులు కడుతున్నారని, మతం కులం పేరుతో కలహాలు రేపుతున్నారని బీజేపీపై sharmila మండిపడ్డారు. దేశ సంపదను మోడీ తన దోస్తులకు దోచిపెడుతున్నారని విమర్శించారు. ప్రభుత్వ సంస్థలను గుప్పిట్లో పెట్టుకుని దుర్వినియోగం చేస్తున్నారని అన్నారు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్ను అవమానిస్తే టీడీపీ, వైసీపీలు బీజేపీతో జతకట్టి అన్యాయానికి ఒత్తాసు పలుకుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఆవిడ. విభజన హామీలపై మోసం చేసిన పోటీపడి పొత్తులు పెట్టుకుంటున్నాయని విమర్శించారు. చంద్రబాబుది తెర ముందు పొత్తు, జగన్ది తెర వెనుక పొత్తు అని ఆమె ఎద్దేవా చేస్తున్నారు. జగన్ బీజేపీకి గులాంగిరీ చేశారని వైఎస్ sharmila అన్నారు. వైఎస్ఆర్ ఆశయాలను తుంగలో తొక్కారని మండిపడ్డారు. వైసీపీకి దళితులు ఓట్లు వేసి గెలిపిస్తే వారి పట్ల కృతజ్ఞతాభావం లేదని, దళితులను అవమానిస్తుంటే కనీసం చిన్న ఖండన కూడా లేదని విమర్శించారు. అంబేద్కర్ విగ్రహాలు పెడితే గౌరవం ఉన్నట్లు కాదని, అంబేద్కర్కి అవమానం జరిగితే వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్క మాట కూడా మాట్లాడలేదని అన్నారు. బీజేపీతో ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. bjp అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని మార్చుతుందని, రిజర్వేషన్లు ఎత్తివేస్తుందని, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడుతుందని ఆరోపించారు. ఈ దేశానికి మేలు చేసేది congress పార్టీ మాత్రమే అని ఆమె స్పష్టం చేస్తున్నారు. బాగానే ఉందమ్మా. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ పార్టీతో వేరే పార్టీలోకి వెళ్ళలేదే? మీరు పార్టీ పెట్టి పార్టీనే కాంగ్రెస్లో కలిపేశారు. పొత్తుల గురించి మీరు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది తల్లి.